Welcome to TV24 news. Nellore జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలోని నారాయణ ఒలింపియాడ్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ముందస్తు దసరా వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో విద్యార్థినులు దేవతల వేషధారణలో కనుల విందు చేశారు. లక్ష్మీదేవి వేషధారణలో ఉసురుపాటి కుందన తేజశ్రీ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. దేవతల వేషధారణలో ఉన్న చిన్నారులకు స్కూల్ టీచర్స్ విశేషంగా హారతులు పట్టారు. ఈ కార్యక్రమంలో principal Ismail, AGM Ramanareddy, vice principal Suhasini, AO Krishnamohan మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, స్కూల్ స్టూడెంట్స్ పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తల కోసం మన TV24 news ఛానల్కు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తలతో TV24 news.
And when I found you there, oh, oh, was when I found you. Oh, and when I found you there, back into the water. I need to take my shoes off, take me back into the water. And when I found you there, oh, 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 was when I found you. Oh, oh, oh. And when I found you there, back into the water. I need to take my shoes off, take me back into the water. Clean my hair, then I'll stop. If you don't know, I'm feeling high. I've been drinking all the time. I just need to be with you. Take me back into the sea. Maybe I'll start to believe there's something more than this. You I see a new tomorrow. You know I see when I saw you.
స్కూల్లో ముందస్తు దసరా వేడుకలు చాలా ఘనంగా నిర్వహించాము. ఈ వేడుకల్లో భాగంగా మా చిన్నారులు శ్రీరాముడు, సీతమ్మ తల్లి, హనుమంతుడు, లక్ష్మణుడు ఇలా వేషధారణలతో ఆకట్టుకున్నారు. ఇవే కాక మేము రామ రావణ యుద్ధం, అదేవిధంగా ఈ రోజు ఈ పండుగను జరిపించుకోవడం ప్రధాన ఉద్దేశం ఏంటంటే చెడు మీద మంచి సాధించినటువంటి విజయం గురించి మన పిల్లలకి వివరించడం జరుగుతుంది. ఇలాంటి పండుగల యొక్క ప్రీ సెలబ్రేషన్స్ చేయడం వల్ల మనం చిన్నారులకి మన సాంప్రదాయాలు, మన సంస్కృతుల గురించి పరిచయం చేస్తాం అన్నమాట. సో ఇలాంటి కార్యక్రమాలు ఇంత విజయవంతంగా చేయడానికి మాకు సహకరించినటువంటి మా తల్లిదండ్రులకు, మా చిన్నారులకు, మా ఉపాధ్యాయ సిబ్బందికి అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.